మే పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున జరగనున్న ఎన్నికల సందర్భంగా ఈనాడు శాసనసభకు పోటీ చేస్తున్న మాజీ శాసనసభ్యులు పెద్దలు కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్, రాష్ట్ర కమిటీ సభ్యులు మిత్రుడు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, పెద్దలు మాజీ జెడ్పీటీసీ రామచంద్రయ్య గారు, మండల పార్టీ అధ్యక్షుడు కోటేశ్వరరెడ్డి గారు, గ్రామ పెద్దలు, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకి, యువత అధ్యక్షులు కిషోర్ గారు, మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తురకపల్లి గ్రామస్తులకి చిన్న సముద్రం పంచాయతీ అందరూ తెలుసు. ఇది పల్లి ఇదే కదా. గత నెల రోజులుగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మైనారిటీలకు అన్యాయం జరగద్దని, పథకాలు రావని చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక్కటే అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకు చేసిన ఒక్క కార్యక్రమం, ఏదైనా ఒక్క కార్యక్రమం మైనారిటీలకు చేసిన కార్యక్రమం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఉమ్మడి రాష్ట్రంలో. ఏ చిన్న సమస్య అయినా మైనారిటీలకు వచ్చిందా ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఆనాడు భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. ఎక్కడైనా మైనారిటీలకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న సమస్య వచ్చిందా?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా మైనారిటీలకి పథకాలు ఇవ్వడంలో కానీ నిధులు ఇవ్వడంలో సమస్య వచ్చిందా? మీరు ఒక్కటే ఆలోచించండి. భారతదేశంలో భారతదేశంలో మొట్టమొదట ఈ దేశంలోనే మైనారిటీలకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుకాణం మకాన్ తెచ్చిన మసీదులకి, కబ్రస్థాన్లకి నిధులు ఇచ్చిన, షాదీ మంజిల్ ఏర్పాటు చేసిన, రంజాన్ తోఫా ఇచ్చిన ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈనాడు ఈ ఐదు సంవత్సరాలు ఏమైంది రంజాన్ తోఫా? పెళ్లి కానుకలు ఏమైనాయి? మైనారిటీ బిడ్డలు చదువుకునే దానికి విదేశీ విద్య లేకపోతే ఇక్కడ ఉన్నత విద్య ఏం కావాలది చేశాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పని పథకం ఒక్కటి చెప్పండి. ఎక్కడైనా షాదీ మంజిల్ కట్టాడా? ఎక్కడైనా మసీదులకు డబ్బులు ఇచ్చాడా? ఎక్కడైనా కబ్రస్థాన్లకు ఇచ్చాడా? పదే పదే అబద్ధపు మాటలు చెప్పడం, లేని సమస్యలు రాబోతున్నాయని చెప్పడం, తెలుగుదేశం పార్టీని ఏదో ఇబ్బందికరంగా మైనారిటీల్లో ఒక అపోహలు కల్పించడం కరెక్ట్ కాదు. మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, కేంద్రంతో ఎవరు కలిసున్నా ఈ రాష్ట్రంలో మైనారిటీలను కాపాడుకునే, మైనారిటీలకి సంక్షేమం అభివృద్ధి ఇచ్చే బాధ్యత నాది అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. అందుకే మీ అందరినీ కోరుతున్నాం, మీకోసం పనిచేసే పార్టీ, మీకోసం పనిచేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే మే పదమూడో తారీఖున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కురుగొండ్ల రామకృష్ణ గారిని, ఎంపీగా పోటీ చేస్తున్న వరప్రసాద్ గారిని ఇద్దరిని కూడా ఒక ఎమ్మెల్యేకి సైకిల్ మీద, ఎంపీకి కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాం.